హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను న్యూ ఇయర్ కోసము చక్కగా 5 చుక్కలతోటి ఒక ఫ్లవర్ ముగ్గును వేసి చూపించాను. చాలా ఈజీగా అందంగా ఉంటుంది. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి మీ వాకిట్లో వేసి ముగ్గుని ట్రై చేయండి. ఈ ముగ్గుకి కలర్స్ కూడా ఫిల్ చేసి చూపించాను. ఒకసారి వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Wish you the happy new year. Thank you for watching.